నేపాల్ రాజు వాళ్ళ పిల్లగాడు కుటుంబంలో పదవులు ఇస్తలేరని రాత్రి డిన్నర్కి పిలిచి ఏక ఫార్టీ సెవెన్ పెట్టి ఇంట్లో ఉన్న అందరిని ఏక సెవెన్ పెట్టి కాల్ చేసిందంట అట్లాంటి పరిస్థితులు తెలంగాణలో రాకుండా చూడండి అధ్యక్ష వారికి చెప్పండి వారు చదువుకుంటే చదువుకున్నారు గుంటూరు తెలివితేటలు ఉంటే ఉన్నాయి అవి ఉపయోగించి తెలంగాణకి ఏమైనా ప్రయోజనం చేకూర్చేటట్టు చెప్పమని చెప్పుండ అధ్యక్ష ఎందుకు సార్ కూర్చుంటాను కూర్చుంటాను అండి మీ బాగా వాళ్ళవే బాగా వినసొంపు ఉంది కదా కూర్చుంటాను మీరు కూర్చోమంటే కూర్చుంటాం గంటలు వాళ్ళు మాట్లాడి కూర్చుంటాను ఎట్లా సార్ మీరు ఒక కమ్యూనిస్ట్ యోధుడు తెలంగాణ కోసం నిరాహార దీక్ష చేసిన కొత్తగూడెం బిడ్డ మీరు మీరు అట్లాంటిది మీరు కూడా మమ్మల్ని ఇట్లా గొత్తు నొక్కితే ఎట్లా సార్ ముఖ్యమంత్రి గారు అంత ఫ్రస్ట్రేషన్ లో అంత ఆవేశంలో అంత ఆవేశం అంత అయ్యి పదవిలోకి వచ్చిన తర్వాత కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ నా జీవితంలో ఎవరిలో చూడలేదు సార్ నేను అరే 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 మొత్తం ఇంత దాడి ఇంత ఉక్రోషం ఏం పర్లేదు రేవంత్ రెడ్డి గారు ఇంకా తిట్టాలనుకుంటే ఇంకో రెండు గంటలు తిట్టండి మాకేం అభ్యంతరం లేదు ఎందుకంటే మీ మైక్ కట్టగాలి నీకు ఎంత ఉందో అంత తీసుకో నాకేం ఇబ్బంది లేదు మీ తిట్లన్నీ మాకు దీవెనలు మీ తిట్లన్నీ మాకు దీవెనలు మాకు ఆశీర్వాదాలు మీరు ఎంత మాట్లాడితే మాకు అంత మంచిది ఎందుకంటే మీ వల్ల ఖచ్చితంగా ఇంకొక ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ ఓట్ వేయాలంటే ఎవరైనా భయపడే పరిస్థితి తెలంగాణ మొత్తంలో వస్తున్నది మీరు పోయి ప్రచారం చేశారు మహారాష్ట్రలో ప్రచారం చేశారు హర్యానాలో చేసినారు ఢిల్లీలో చేసినారు అద్భుతాలు సాధించారు మొన్న పోయి ఎమ్మెల్సీ ఎలక్షన్ లో కూడా చేసినారు యాభై ఏడు వేల ఉద్యోగాలు నేను ఇస్తే నాకు ఓటేయండి అన్నారు చేసినారా ఓట్లు మీకు అందుకే అడిగిన రేవంత్ రెడ్డి గారు రంకెలతో ఏమి రాదు ప్రతిపక్షాల మీద దాడి చేస్తే కాదు అధ్యక్ష మీరు వచ్చిన తర్వాత అధ్యక్ష పెద్దవాగు రెండు సార్లు కొట్టుకొని పోయింది సుంకిశాల కూలిపోయింది భక్త రామదాస్ మోటార్లు మునిగిపోయినాయి సాగర్ ఎడమకాలు ఒక భార్య అధ్యక్ష తారక రామ చెప్పే అన్ని ఎట్లున్నాయంటే ఉన్న మాట చెప్పి ఉలికిపోయినట్టు మా ముఖ్యమంత్రి కానీ మా పార్టీ కానీ సత్యపాము చంపే అలవాటు మాకు లేదు అధ్యక్ష సత్యపాము చంపే అలవాటు మాకు లేదు ఆయన చెప్తే అన్ని అబద్ధాలు మా ముఖ్యమంత్రి చెప్పే నిజాలను జీర్ణించుకోలేక ఇలా సభను తప్పుదవ పట్టిస్తున్నారు అధ్యక్ష వాదేం అధికారం ఉంటే అధికారం పోరాక ప్రస్తుతంలో మాట్లాడుతున్నారు అధ్యక్ష ప్రస్తుతంలో మాట్లాడుతున్నారు మరి వాళ్ళు కుర్చీ కోసం కొట్లాడితే వాళ్ళు ఇంటి వ్యవహారం కానీ మా గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన పదిహేను ఏళ్లలో వాళ్ళు చేసిన అప్పులను వాళ్ళు చేసిన తప్పులను ఒక్కొక్కరిగా సర్దిద్దుకుంటూ ప్రజా పాలన ద్వారా ఒకవైపు అభివృద్ధి ఒకవైపు సంక్షేమం చేస్తుంటే ఈ రకంగా నిప్పులు పోసుకొని మా ముఖ్యమంత్రి మీద ఇంకా కూడా ఈ కడుపు మాట్లాడిన అధ్యక్ష మాకు ముఖ్యమంత్రికి సత్య పాలన చంపాల్సిన అవసరం లేదు అధ్యక్ష మీరు దయచేసి సభకు నిజాన్ని మాట్లాడండి మా ప్రభుత్వానికి సూచనలు జరగవాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష प्लीज प्लीज सो इफ इफ इट कंटिन्यू डिस्टर्बन विलकूडूड मुख्यमंत्री गार्ट